ఏప్రిల్ 25వ తేదీ నుంచి మే 2 వరకు జరగనున్న ఓపెన్ స్కూల్ పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అధికారులను ఆదేశించారు. ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా ప్రత్యేక దృష్టి సారించాలని పేర్కొన్నారు. karimnagar కలెక్టరేట్లో ఓపెన్ స్కూల్ పరీక్షల నిర్వహణపై వివిధ శాఖల అధికారులతో కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా చేపట్టవలసిన ఏర్పాట్లపై దిశానిర్దేశం చేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పరీక్షా కేంద్రాల్లోకి సెల్ ఫోన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించవద్దని పేర్కొన్నారు. పరీక్ష రాసే వారితో పాటు ఇన్విజిలేటర్లు సెల్ ఫోన్లు తీసుకెళ్లకుండా చూడాలన్నారు. నిబంధనలను అందరూ పాటించాలని పేర్కొన్నారు. పోలీసులు పకడ్బందీగా తనిఖీలు నిర్వహించాలని సూచించారు. ఓపెన్ స్కూలు ఎస్ఎస్సికి సంబంధించిన పరీక్షా కేంద్రాలు karimnagar లో 2, హుజూరాబాద్లో 1 ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ 3 కేంద్రాల్లో 475 మంది పరీక్షలు రాయనున్నారని పేర్కొన్నారు. అదేవిధంగా ఇంటర్కు సంబంధించిన పరీక్షా కేంద్రాలు karimnagar లో 3, హుజూరాబాద్లో 2 ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఇందులో 881 మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారని చెప్పారు. పరీక్షలు సజావుగా జరిగేలా అధికారులు అన్ని ఏర్పాట్లు చేపట్టాలని సూచించారు. బస్సుల సౌకర్యం కల్పించాలని, దీంతో పాటు విద్యుత్కు అంతరాయం కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. తగిన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయాలని సూచించారు. అదేవిధంగా ఎండాకాలం నేపథ్యంలో వైద్య సిబ్బంది మందులను అందుబాటులో ఉంచాలని పేర్కొన్నారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో పరీక్షలు సజావుగా సాగేలా ప్రత్యేక చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రశ్నా పత్రాలు, జవాబు పత్రాలు తీసుకెళ్లే సమయంలో అధికారులు అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. నిర్లక్ష్యంగా మాత్రం వ్యవహరించవద్దని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు.